Hi, welcome to Sai Priya Handlooms. ఈరోజు మరొక కొత్త మోడల్తో మేము ముందుకు వచ్చామండి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టులో రిచ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా బూటీస్ అయితే వస్తాయండి. కింద సైడ్ వచ్చేసి మనకు కంచి బార్డర్ ఉంటుంది. పైన స్మాల్ బార్డర్ ఉంటుంది. రన్నింగ్ కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుందండి విత్ బోర్డర్స్. ఈ శారీస్లో మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వాటిని చూపిస్తాను. మీకు ఈ శారీస్లో ఏదైనా నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాము. సింగిల్ పార్సిల్ కూడా కొరియర్ చేస్తామండి. వీటిల్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఈ షార్ట్లో ఎక్కువ చూయించలేము కనుక కొన్నే చూయిస్తున్నాము. వీటిల్లో అవైలబుల్ కలర్స్ కావాలి అన్నా కూడా పిక్స్ సెండ్ చేస్తామండి. ఈ శారీస్ మనకు వచ్చే పండుగలకు, పెళ్ళిళ్ళకి చాలా గ్రాండ్ లుకింగ్ అయితే ఇస్తాయండి. ఏదైనా శారీ నచ్చితే వీడియోలో నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇటువంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.